Hello, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ గౌరవ్. Welcome back to our channel Unique Updates. So 2-3 days gap వచ్చింది అనుకుంటా వీడియో చేయక. సో అందుకే ఈరోజు మంచి వైరల్ కంటెంట్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. మన ప్రభాస్ గారి డైరెక్టర్ ఎవరైతే సందీప్ రెడ్డి వంగ ఉన్నారో, సందీప్ రెడ్డి వంగ చేసిన ఒక పని వల్ల బాలీవుడ్ మొత్తం తగలబడిపోతుంది. మరి ఏంటి సందీప్ రెడ్డి వంగ ఏం చేయడం జరిగింది, మరి ఎందుకు బాలీవుడ్ తగలబడిపోతుంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు brothers, thank you so much. ఏంటంటే కొంతమంది బ్రో మీ కంటెంట్ చాలా బాగుంటుంది, బట్ తమ్నేల్ కొద్దిగా అలా అలా ఉంటుంది అని అంటున్నారు. Thank you very much, ఎందుకంటే కంటెంట్ అయితే బాగుంటుందని మెచ్చుకున్నారు కదా. So thank you so much. And thumbnails ఖచ్చితంగా నాకు రిక్వైర్డ్ అయిన రోజు, ఖచ్చితంగా నాకు అవసరం అనిపించిన రోజు ఖచ్చితంగా నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. సో ఏంటంటే మనది ఇంకా అలాంటి ఎఫర్ట్స్ చేసే స్టేజ్ కాదు కాబట్టి ఖచ్చితంగా నాకు అవసరమైన రోజు ఖచ్చితంగా నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. సో ఏంటంటే ఈరోజు సందీప్ రెడ్డి వంగ చేసిన ఒక పని వల్ల బాలీవుడ్ మొత్తం ఊగిపోతుంది. సో ఏం చేశాడు అనే విషయం గురించి కొంచెం మాట్లాడుకునే ముందుగా రీసెంట్గా ప్రభాస్ గారి బర్త్డే జరిగింది. ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా ఇప్పటి వరకు ఇండియాలో ఏ సెలబ్రిటీకి జరిగిన విధంగా ప్రభాస్ గారి బర్త్డే జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ప్రభాస్ గారి బర్త్డే ఈ విధంగా జరగలేదు, బట్ ఈసారి వేరే లెవెల్లో జరిగింది ఆయన బర్త్డే. ఇప్పటి వరకు ఇండియాలో ఏ సెలబ్రిటీ కూడా ఇలాంటి బర్త్డే జరగలేదు. ఎందుకంటే ప్రతి ప్రొడక్షన్ హౌస్ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభాస్ గారికి బర్త్డే విషెస్ చేస్తారు. రాజాసాబ్ టీం నుంచి వచ్చింది, సలార్ టీం నుంచి వచ్చింది, కల్కి టీం నుంచి వచ్చింది, ఫౌజీ టీం నుంచి వచ్చింది. సో ఈ అన్ని టీంల నుంచి కూడా మనకు ప్రభాస్ గారి బర్త్డేని విషెస్ చేస్తూ అందరూ కూడా తొందరలోనే మళ్ళీ మన షూటింగ్ స్టార్ట్ కావాలని చెప్పి అందరూ కోరుకోవడం జరిగింది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ప్రభాస్ గారిని విష్ చేయడం జరిగింది. సో ఇవన్నీ పక్కన పెడితే స్పిరిట్ వచ్చేసి మొత్తం మంట పెట్టేసింది. మరి స్పిరిట్ వచ్చింది, వీడియో వచ్చింది, మరి స్పిరిట్లో ఏమన్నా ప్రభాస్ గారు కనిపించారా, లేకపోతే ప్రకాష్ రాజ్ గారు కనిపించారా, లేకపోతే సినిమాలు నటిస్తున్న ఇంకెవరైనా కనిపించారా, వివేక్ ఒబెరాయ్ కనిపించాడా, లేకపోతే ఇంకా డైరెక్టర్ ఎక్కడైనా కనిపించారా అంటే ఎవరు కూడా కనిపించలేదు. జస్ట్ ఒక బ్లాక్ బ్యాక్గ్రౌండ్లో వైట్ లెటర్స్తో సినిమాలో ఎవరైతే నటిస్తున్నారో వాళ్ళ పేర్లు రావడం జరిగింది. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఒక స్టోరీ నడిచింది. ఏంటంటే ప్రభాస్ గారు ఒక సిన్సియర్ పోలీస్ అయితే ఆయనకు ఏదో జరగడం వల్ల ఆయన డ్రెస్ అయితే ఆయన కోల్పోయాడు. అంటే ఏదో తప్పు జరిగింది, ఆయన డ్రెస్ని ఆయన నుంచి లాగేసుకున్నారు. బట్ ప్రకాష్ రాజ్ గారు చెప్పడం ఏంటంటే ఇక్కడ మనం డ్రెస్ ఉన్నా డ్రెస్ లేకపోయినా డైనోసార్ డైనోసారే, రెబల్ స్టార్ రెబల్ స్టారే. సో ఆ లెవెల్లో మనోడికి పిచ్చి ఉంటుంది. మరి ఆ పిచ్చి ఏంటి, ఆ బ్యాడ్ హ్యాబిట్ ఏంటి? ప్రభాస్ గారు డైలాగ్ ఉంది కదా, నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, అంటే ఒక చెడు అలవాటు ఉంది. మరి ఆ బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అనేది అది కూడా ఒక ట్యాగ్ లైన్ ఇప్పుడు. ఎందుకంటే మనకు బాహుబలి సినిమా వచ్చినప్పుడు why Kattappa killed Baahubali అనే ఆ ట్యాగ్ లైన్ ఎంత ఫేమస్ అయిందో, దాన్ని ఏకంగా క్రికెట్లో కూడా, ప్రపంచ క్రికెట్లో కూడా why Kattappa killed Baahubali ఆ క్వశ్చన్కి ఆన్సర్ అసలు వేరే పీక్స్ లెవెల్. అసలు ఆ ఒక్క ట్యాగ్ లైన్ అనేది సినిమాకి బాహుబలి 2కి వేరే లెవెల్ ప్రమోషన్ చేసింది. సో ఇప్పుడు ఆ బ్యాడ్ హ్యాబిట్ ఏంటి, ఇది కూడా వేరే లెవెల్లో ప్రమోషన్ చేస్తుంది. నాకు తెలిసి ఆ బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అనేది మనకు ఖచ్చితంగా సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు కానివ్వండి, పోస్టర్ వచ్చినప్పుడు కానివ్వండి, గ్లిమ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, టీజర్ వచ్చినప్పుడు కానివ్వండి, ట్రైలర్, అమ్మో అంత దూరం వెళ్ళిపోతున్నాం, అంత దూరం అవసరం లేదు. సందీప్ రెడ్డి వంగ గారు ఆల్రెడీ ఆ బ్యాడ్ హ్యాబిట్ని చూపించేశాడు. ఏంటంటే మనకి ఏదైతే వీడియో వచ్చిందో ఆ వీడియోలో ఒక దగ్గర ఆయన ఒక పోస్ట్ పెట్టి బాలీవుడ్ని మంట పెట్టేశాడు. ఏం పెట్టాడంటే Indian biggest super star Prabhas అని చెప్పి ఆ పోస్ట్ పెట్టాడు కదా. సో ఇక్కడ అసలైన మజా స్టార్ట్ అయింది. ఏంటంటే నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పటి వరకు మన ఇండియా దాటి అవుట్ ఆఫ్ కంట్రీలో ఎక్కువ ఏదైనా హీరో గురించి ఇండియాలో మాట్లాడుకుంటారా అంటే ఖచ్చితంగా అది షారుఖ్ ఖాన్ గారి గురించి. ఎందుకంటే గ్లోబల్ స్థాయిలో ఆయన గ్లోబల్ స్టార్ ఆయన చాలా మందికి తెలుసు షారుఖ్ ఖాన్ గారు. సో ఏంటంటే ఇప్పుడు అదే చర్చనీయాంశమైంది. సో ఇక్కడ షారుఖ్ ఖాన్ గారు ఫ్యాన్స్ కాకుండా కొంతమంది పిఆర్ టీమ్, ఆ పిఆర్ టీమ్ అనేది కొంచెం దీని గురించి చిన్న పంచాయతీ పెట్టుకున్నారనమాట. ప్రభాస్ ఎలా ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అవుతాడు, ఖచ్చితంగా షారుఖ్ ఖాన్ అని చెప్పి. మరి అది షారుఖ్ ఖాన్ ఫ్యాన్స్ దగ్గర నుంచి కాదు, ఒక పిఆర్ టీమ్ నుంచి. ఎందుకంటే ప్రభాస్ గారు అంటే మన బాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా మందికి పడదు, రివ్యూవర్స్ కూడా పడదు, యూట్యూబర్స్ కూడా పడదు చాలా మందికి ప్రభాస్ గారు అంటే. ఎందుకంటే ఇప్పుడు ఇండియాని వెళ్తుంది మనోడే కాబట్టి. సో నేను ఫ్రాంక్గా చెప్పేస్తాను, ఇండియాని వెళ్తుంది మనోడే, ఎలా పోయేది కూడా మనోడే. ఎందుకని చెప్తున్నానంటే, సో ప్రభాస్ గారు ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని చెప్పి సందీప్ రెడ్డి వంగ అన్నాడు. ఎందుకంటే అతని కంటెంట్ మీద అతనికి నమ్మకం ఉంది, అతని సినిమా మీద అతనికి నమ్మకం ఉంది. మెయిన్గా ప్రభాస్ గారి మీద సందీప్ రెడ్డి వంగ గారికి ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఏంది మామూలు లైనప్ ఆయనది, వేరే రేంజ్ లైనప్ అసలు ప్రభాస్ గారిది. అంతకంటే ముందు ఒకసారి మనము ప్రభాస్ గారి లైనప్ ఏ విధంగా ఉంది, మరి ఇంతకుముందు ఆల్మోస్ట్ 7 పాన్ ఇండియా సినిమాలు రావడం జరిగింది అతని దగ్గర నుంచి, ప్రభాస్ గారి దగ్గర నుంచి. 7 పాన్ ఇండియా సినిమాల్లో ఆల్మోస్ట్ ఒక ఫ్లాప్ సినిమా కూడా 400 కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది. అండ్ ప్రతి సినిమా మొదటి రోజు 100 కోట్ల పైన ఈజీగా ఓపెనింగ్ చేసుకోవడం జరుగుతుంది. అంతెందుకు, ఇప్పుడు మనకి ఏదైతే రాజాసాబ్ సినిమా వస్తుందో, రాజాసాబ్ సినిమా మొదటి రోజు ఈజీగా 100 కోట్లు కాదు 150 కోట్ల మార్కును ఈజీగా అందుకుంటుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు. రాజాసాబ్ సినిమా ఇప్పుడు ఆయన సినిమా ఏవైతే తీయడం జరుగుతుందో అందులో తక్కువ అంటే కొంచెం ఇంట్రెస్ట్ తక్కువగా ఉన్న సినిమా, కొంచెం తక్కువ హైప్ ఉందంటే ఏదైతే రాజాసాబ్ సినిమా. సో ఆ రాజాసాబ్ సినిమా కూడా మొదటి రోజు ఈజీగా 150 కోట్లను వసూలు చేస్తుంది. కావాలంటే మీరు రాసి పెట్టుకోండి. అలాగే మీరు ప్రభాస్ గారు ఒకసారి లైనప్ చూడండి. రాజాసాబ్ ఒకటి, ఇంకా నెక్స్ట్ సలార్ పార్ట్ 2, అలాగే కల్కి పార్ట్ 2, అలాగే ఫౌజీ, వీటితో పాటు స్పిరిట్. సో అలాగే మరి ఇక్కడే అయిపోయిందా అంటే లేదు, సలార్ పార్ట్ 3 కూడా ఉండే అవకాశం ఉంది, కల్కి పార్ట్ 3 కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అనేది చాలా పెద్దది, కల్కి సబ్జెక్ట్ చాలా పెద్దది, అది ఎక్స్పెండ్ చేసుకుంటూ ఇంకా వెళ్ళిపోవచ్చు. అలాగే సలార్ సబ్జెక్ట్ కూడా చాలా పెద్దది, అది కూడా ఎక్స్టెండ్ చేయొచ్చు. ఎందుకంటే సలార్ డైరెక్టర్ మన ప్రశాంత్ నీల్, కేజీఎఫ్ కూడా KGF 1, KGF 2, KGF 3 తీస్తారు. అలాగే కల్కి ఏంటంటే సబ్జెక్ట్ చాలా పెద్దది కాబట్టి అక్కడ పార్ట్ 3 కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభాస్ గారి లైనప్ ఇక్కడితో అయిపోయిందా? కల్కి, సలార్, రాజాసాబ్, ఫౌజీ, స్పిరిట్. అండ్ స్పిరిట్ కూడా పార్ట్ 2 అనౌన్స్మెంట్ చేశారు, ముందే అనౌన్స్మెంట్ చేశారు పార్ట్ 2 కూడా ఉండబోతుందని చెప్పి. సో ఏంటంటే మనకు పోస్ట్ రీసెంట్గా వీడియో వచ్చినప్పుడు అక్కడ ఎందులో కూడా డాన్లీని మనకు పేరు అనౌన్స్మెంట్ చేయలేదు. మరి పార్ట్ 2లో ఆయన ఉండే అవకాశం ఉందా ఏందా అనేది చూడాలి. నాకు తెలిసి ఈ ఏదైతే మనకు స్పిరిట్ ఉంటుందో ఎండింగ్లో నాకు తెలిసి డాన్లీ గారు వచ్చే అవకాశం ఉంది. అది హైప్ వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది నిజంగా. అక్కడ కూడా పార్ట్ 2 ఉంది. మరి ఇక్కడే అయిపోయిందా అంటే సలార్ ఎక్కడి నుంచి వస్తుంది? హోంబలే నుంచి వస్తుంది. హోంబలే నుంచి ఇంకో సినిమా కూడా మనం సైన్ చేయడం జరిగింది. హోంబలే నుంచి 2 సినిమాలు ఉన్నాయి, ఒకటి సలార్, ఇంకోటి మన రిషబ్ శెట్టి ఉన్నారు కదా, కాంతారా చాప్టర్ 1 రిషబ్ శెట్టి, ఆయన దర్శకత్వంలో కూడా ప్రభాస్ గారితో ఒక సినిమా ఉండే అవకాశం ఉంది. అలాగే మనకి ప్రశాంత్ వర్మతో ఒక సినిమా, అది కన్ఫర్మ్ ఆల్రెడీ. అలాగే లోకేష్ కనకరాజ్ గారితో ఒక సినిమా, అది కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ దిశలో నడుస్తుంది. అలాగే త్రివిక్రమ్ గారి డైరెక్షన్ లో ఒక మైథాలజీ సినిమా ఉండబోతుంది. అలాగే సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమా ఉండబోతుంది. అలాగే ఈ సినిమాలతో పాటు మోస్ట్ అవైటెడ్ మూవీ అంటే చాలా మంది ఎదురు చూస్తుంది ఏ సినిమా అంటే బాహుబలి 3. సో ఆ సినిమా కూడా పట్టాలెక్కే అవకాశం అయితే ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టయితే ప్రభాస్ గారి రాజాసాబ్ సినిమాతో కలిసి ఆల్మోస్ట్ 11 సినిమాలు ఆయన లైనప్ లో ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి ఎందుకు ప్రభాస్ ఇండియన్ బిగ్గెస్ట్ హీరో కాదు. నా పర్సనల్ గా నేను చెప్తాను, Prabhas Indian number 1 hero, biggest కాదు నెంబర్ 1 హీరో. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే 11 సినిమాలు ఉన్నాయి ప్రభాస్ గారికి, సో ఎవరైతే పాన్ ఇండియా హీరోలు ప్రజెంట్ బాలీవుడ్ గురించి మాట్లాడుకుందాం. సో షారుఖ్ ఖాన్ ఉన్నాడు. షారుఖ్ ఖాన్కి ప్రజెంట్ ఎన్ని సినిమాలు ఉన్నాయంటే ఒకటి కింగ్ ఉంది, తర్వాత వైఆర్ఎఫ్ యూనివర్స్ లో ఒకటి పఠాన్ 2 ఉంది, తర్వాత ఇంకొకటి ఏదో సినిమా ఉంది, 3 సినిమాలు ఉన్నాయి. తర్వాత సల్మాన్ ఖాన్ తీసుకుందాం. సల్మాన్ ఖాన్ ప్రజెంట్ జనవరిలో బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ సినిమా వస్తుంది. అలాగే దాని తర్వాత వైఆర్ఎఫ్ లో కూడా ఒక సినిమా ఉంది అయింది. తర్వాత అమీర్ ఖాన్ the present అయితే ఏదో సినిమా నడుస్తుంది. దాని తర్వాత ఒకటి లోకేష్ కనకరాజు గారి ప్రజెంట్ ఒకటి లోకేష్ కనకరాజు డైరెక్షన్ లో ఒక సినిమా ఉంది. అంటే బాలీవుడ్ హీరోలు అయితే బడా హీరోలు ఉన్నారో మహా అంటే 2 లేకపోతే 3 సినిమాలు ఉన్నాయి. సరే, మన బాలీవుడ్ అంటే అయిపోయింది. మరి మన సౌత్ హీరోల లైనప్ చూసుకున్నట్టయితే ఇందులో కూడా ప్రభాస్ గారే హై రేంజ్ లో ఉన్నారు. సో ఇది ఏంటంటే మిగతా హీరోలను తక్కువ చేయాలని కాదు, మన తెలుగు హీరో స్టామినా ఏంటి, మన తెలుగు హీరో ఎందుకు ఇండియన్ నెంబర్ 1 హీరో కాదు అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ప్రజెంట్ పాన్ ఇండియన్ రూల్ చేస్తుంది ఏ హీరోలు అంటే ఇద్దరు హీరోలు, ఒకటి ప్రభాస్ గారు, తర్వాత అల్లు అర్జున్ గారు. సో అల్లు అర్జున్ గారి తర్వాత సినిమా ఏంటి, అట్లీతో ఒక సినిమా వస్తుంది, తర్వాత పుష్ప 3 ఉంది, తర్వాత వచ్చేసి సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక 3 సినిమాలు లైన్లో ఉన్నాయి. తర్వాత ఇంకెవరున్నారు, ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడుకుందాం. సో ఎన్టీఆర్ గారిది దేవర పార్ట్ 2 ఉంది, ప్రజెంట్ డ్రాగన్ ఉంది, అలాగే నాకు తెలిసి త్రివిక్రమ్ గారితో ఒక సినిమా ఉంది. అంటే ఆల్మోస్ట్ 3 సినిమాలు ఉన్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకుంటే ప్రజెంట్ ఓజీ సినిమా ఉంది, ఇంకోటి మనకు ప్రజెంట్ ఓజీ సినిమా ఉంది. అలాగే అనిల్ రావిపూడితో ఒక సినిమా అంటున్నారు, కాకపోతే అది పాన్ ఇండియా సినిమా వచ్చే అవకాశం లేదు కాబట్టి మహా అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒకటి లేకపోతే 2 సినిమాలు లైనప్ లో ఉన్నాయి. తర్వాత ఇంకెవరు ఉన్నారు పాన్ ఇండియాలో, మన రామ్ చరణ్ గారు. సో రామ్ చరణ్ గారి లైనప్ మీరు చూసుకున్నట్టయితే పెద్ద సినిమా ఉంది, తర్వాత సందీప్ సుకుమార్ గారితో ఒక సినిమా ఉంది, తర్వాత సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా ఉంది. అంటే ఆల్మోస్ట్ ప్రతి హీరో కూడా మనం ఈ లిస్ట్ లో మాట్లాడుకున్న ప్రతి హీరో కూడా మహా అంటే 3 సినిమాలు ఉన్నాయి. ఎవరైనా హీరోని మిస్ అయ్యామా? పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మహేష్ బాబు గారు, మహేష్ బాబు గారు SSMB 29 cinema ఉంది, ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగతో డెవిల్ అనే సినిమా ఉంది. అంటే ఆల్మోస్ట్ మీరు మన పాన్ ఇండియా తెలుగు హీరోలు కానివ్వండి, లేకపోతే బాలీవుడ్ హీరోలు కానివ్వండి, ప్రతి హీరో కూడా మహా అంటే 2 లేకపోతే 3, మహా అంటే కష్టంగా 4 సినిమాలు లైనప్ లో ఉన్నాయి. బట్ మీరు ఒక్కసారి ప్రభాస్ గారిని చూసుకుంటే 11 సినిమాలు లైనప్ లో ఉన్నాయి. ఆయనకు ఏకంగా 11 సినిమాలు లైనప్ లో ఉన్నాయి. ఆ సినిమాలు కంప్లీట్ అయిపోయినప్పుడు మళ్ళీ ఇంకో 2-3 సినిమాలు వచ్చి మనకు లైన్ లో పడతాయి. అందుకే ప్రభాస్ గారు ఇండియన్ బిగ్గెస్ట్ హీరో అని చెప్పి మన సందీప్ రెడ్డి వంగ గారు మంట పెట్టడం కాదు, ప్రభాస్ గారు ఇండియన్ నెంబర్ 1 హీరో అని చెప్పి యాక్చువల్గా పెట్టాలి. అది పెడితే ఇంకా బాలీవుడ్లో ఏ రేంజ్లో పిఆర్ టీం మండిపోయేదో. ఎందుకంటే ఈ పిఆర్ టీం ఏదైతే ఉందో నిజంగా వాళ్ళకి ప్రభాస్ గారు అంటే నచ్చదు. ఎందుకంటే రూల్ చేస్తున్నది మన తెలుగుడు కాబట్టి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా ఒకటి, ఇంకోటి పఠాన్ సినిమా. ఈ రెండు సినిమాలు కూడా ఆల్మోస్ట్ 1000 కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది. కానీ మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర 150 కోట్లు అందుకోలేదు. రెండు సినిమాలు కూడా 150 కోట్ల ఓపెనింగ్స్ అందుకోలేకపోయాయి. అలాగే మరి ఇండియన్ బిగ్గెస్ట్, మరి అదే ఇండియన్ బిగ్గెస్ట్ హీరో అంటే మనం ఎలా కంపేర్ చేయాలంటే వసూళ్ల పరంగా కంపేర్ చేయాలి. ఎవరైతే మొదటి రోజు ఎక్కువ ఓపెనింగ్స్ అందుకున్నారో వాళ్ళే, అంటే ఎవరైతే ఎక్కువగా కలెక్ట్ చేస్తారో వాళ్ళే ఇండియన్ నెంబర్ 1 హీరో అంటే. అలా అంటే బాహుబలి 2 సినిమా, పుష్ప 2 సినిమా రెండు కూడా 1800 కోట్ల వరకు వసూలు చేశాయి. మరి ఇప్పుడు వీళ్ళిద్దరిని ఇండియన్ బిగ్గెస్ట్ హీరోలు, ఇండియన్ నెంబర్ 1 హీరోలు అందామంటే అలా కాదు. ఎందుకంటే అమెరికన్ సినిమా ఆల్మోస్ట్ 2000 కోట్లు వసూలు చేసింది మరి దంగల్ సినిమా. అలా మనం తీసుకున్నట్టయితే అలా కాదు. బట్ ఏంటంటే లైనప్ ఉందో చాలా డేంజర్ లైనప్ ఎవరికి ఉందంటే ఖచ్చితంగా ప్రభాస్ గారికే ఉంది. ఎందుకంటే ఇక్కడ రాజాసాబ్ ఒక్కటి మీరు పక్కన పెడితే, ఎందుకంటే రాజాసాబ్ కూడా ఆల్మోస్ట్ 500 కోట్లకు పైగా వసూలు చేసే సినిమా. బట్ లాంగ్ రన్ లో 1000 కోట్లు అందుకుంటుందా లేదా అనేది చిన్న డౌట్ ఉంది. బట్ ఏంటంటే రాజాసాబ్ ఒక్కటి పక్కన పెడితే మీరు సలార్ ఇది ఖచ్చితంగా ఇప్పటికీ ట్రెండింగ్లో నడుస్తుంది. అండ్ సలార్ ఒకటి స్పిరిట్ కంటే చాలా పెద్దది సలార్. ఎందుకు చెప్తున్నానంటే మీరు స్పిరిట్ మూవీకి సంబంధించి నేను వీడియో చూస్తారు కదా, సో స్పిరిట్ మూవీకి సంబంధించిన వీడియో మనకు ముందుగా ఎక్స్లో దాని లింక్ అయితే వచ్చింది. సో ఎక్స్లో స్పిరిట్స్ మూవీకి సంబంధించిన అఫీషియల్ పేజ్ వచ్చినప్పుడు, అంటే స్పిరిట్ అఫీషియల్ పేజ్ క్రియేట్ చేసినప్పుడు విత్ ఇన్ 24 అవర్స్లో 36,000 or 37,000 followers రావడం జరిగింది ఆ పేజ్కి. కానీ సలార్ పేజ్కి విత్ ఇన్ 24 అవర్స్లో 47,000 ఫాలోవర్స్ రావడం జరిగిందంటే వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి కూడా ఆ సినిమా మనకు ఆ డిజ్నీ హాట్స్టార్లో టాప్ 10లో ట్రెండింగ్లో నడుస్తుందంటే ఆ రేంజ్ ఏ విధంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. అందుకే ఈ అన్ని సినిమాల్లో సలార్ 2 అనేది చాలా అంటే చాలా పెద్దది. అలాగే కల్కి కూడా చాలా పెద్దది, ఈజీగా 1000 కోట్లను వసూలు చేస్తుంది. సలార్ 2 కూడా 1000 కోట్లను వసూలు చేస్తుంది. తర్వాత ఫౌజీ కూడా 1000 కోట్లను వసూలు చేసే సినిమా. ఎందుకంటే అందులో సుభాష్ చంద్రబోస్ గారి క్యారెక్టర్ని ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అది కూడా 1000 కోట్ల సినిమా. తర్వాత స్పిరిట్ అయితే ఈజీగా నాకు తెలిసి 1500 కోట్ల వరకు ఈజీగా వెళ్తుంది. ఈజీగా అంటే ఈజీగా వెళ్తుంది. చాలా పెద్ద సినిమా అది కూడా. సో ఇక్కడ 4 సినిమాలు కూడా 1000 కోట్లను అందుకునే స్టామినా ఉన్న సినిమాలు. మనము ఒక రాజాసాబ్ని కొంచెం పక్కన పెడితే మిగతా 4 సినిమాలు కూడా 1000 కోట్లు అందుకునే సినిమాలు. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 7,000 కోట్లు ఈ 5 సినిమాలతో ఈజీగా వచ్చేస్తాయి. 7,000 కోట్లు వస్తాయి ఈ 5 సినిమాలతో. అంటే అది చాలా డేంజర్ లైనప్ ఎవరికి ఉందంటే ఖచ్చితంగా ప్రభాస్ గారికే ఉంది. తర్వాత మళ్ళీ ఇంకా సినిమాలు ఉన్నాయి, అవి లైనప్లో ఉన్నాయి. కానీ ప్రజెంట్ ఉన్న సినిమాలు అయితే ఈ సినిమాలు కంప్లీట్ చేసిన తర్వాత ఆయన ఆ సినిమాలకు వెళ్ళడం జరుగుతుంది. అందుకే నేనైతే పర్సనల్గా నా ఒపీనియన్ చెప్తాను, ప్రజెంట్ ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టారే కాదు, ఇండియాలో నెంబర్ 1 సూపర్ స్టార్ ఎవరు అంటే ఖచ్చితంగా ప్రభాస్ గారే. అది ఆయన లైనప్ను బట్టి అర్థమవుతుంది. మిగతా హీరోలందరికీ మహా అంటే 3-4 సంవత్సరాలు టైం పడుతుందేమో. ఈ సినిమాలన్నీ కంప్లీట్ చేయడానికి ప్రభాస్ గారికి ఈజీగా నాకు తెలిసి 10 సినిమాలంటే ఈజీగా 10 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆల్మోస్ట్ 2035 వరకు ఆయన ఫుల్ షెడ్యూల్స్ ఉన్నాయి ఆయనకు. ఆయన ఖాళీనే లేదు అసలు. అందుకే నేను పర్సనల్గా అంటాను, బాలీవుడ్ అన్నా అనుకున్నా సందీప్ రెడ్డి వంగ గారు మంట పెట్టింది కరెక్టే. ఆయన ఇప్పుడు only Indian biggest super star మాత్రమే అనడం జరిగింది. నెక్స్ట్ సినిమా వచ్చేసరికి పోస్ట్ కానీ టీజర్ కానీ ట్రైలర్ కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందులో అనౌన్స్మెంట్ చేస్తారు ఇండియన్ నెంబర్ 1 హీరో అని చెప్పి మంట పెట్టేస్తాడు.
సో అది ఎవరికి తగలనో వాళ్ళకి జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమాల నుంచి ఎవరైతే తప్పుకోవడం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళకి తగులుతుంది. ఆ వ్యక్తులకు సంబంధించిన పిఆర్ టీం మాత్రమే ప్రభాస్ గారికి నెగిటివిటీగా స్ప్రెడ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా ఏదేమైనా Telugu hero Indian biggest hero కాదు, ఇండియన్ నెంబర్ 1 హీరో. సో మన తెలుగు హీరోలు అందరూ ఈరోజు లోకల్ నుంచి పాన్ ఇండియా నుంచి ఏకంగా గ్లోబల్ స్థాయికి వెళ్తున్నారు. ప్రజెంట్ ఎవరైతే బాలీవుడ్ లో హీరోస్ ఉన్నారో వాళ్ళు ఇంకా గ్లోబల్ స్థాయిలో అడుగు పెట్టలేదు. బట్ మన హీరోలు మహేష్ బాబు గారు SSMB 29తో గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోతున్నారు. మన బన్నీ AA 22తో గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోతున్నాడు. అలాగే డ్రాగన్ సినిమాతో ఎన్టీఆర్ గారు గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోతున్నారు. స్పిరిట్ మూవీతో ప్రభాస్ గారు కూడా గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోతున్నారు. అంటే మన హీరోల రేంజ్ నిజంగా ఖండాంతరాలు దాటుతుంది. లోకల్ నుంచి ఏకంగా ఇంటర్నేషనల్ ఊపేయడానికి వెళ్తున్నారు. అది మన తెలుగు హీరోల స్టామినా. సో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన తెలుగు హీరోల స్టామినా పెరుగుతుంది, మన తెలుగు టాలీవుడ్ రేంజ్ అనేది పెరుగుతుంది. లోకల్లో ఏదైతే చూపించారో ఇప్పుడు ఏకంగా ఇంటర్నేషనల్ వైజ్గా చూపించడానికి మన డైరెక్టర్లు ఎంత కృషి చేయడం జరుగుతుందో మన హీరోలు కూడా అంత కృషి చేయడం జరుగుతుంది. సో మన వాళ్ళకు మనం ఖచ్చితంగా సపోర్ట్ చేసుకోవాలి. సో ఇండియన్ బిగ్గెస్ట్ హీరో మన వాళ్ళందరూ, మన తెలుగు వాళ్ళందరూ, నిజంగా మన తెలుగు హీరోలందరూ ప్రజెంట్ ఓన్లీ ఇండియన్ బిగ్గెస్ట్ హీరోలు మాత్రమే. కానీ కొద్ది రోజుల్లో మనలో పాన్ వరల్డ్ హీరోలు అయిపోతున్నారు. పాన్ వరల్డ్లో మరి ఏ స్థాయిలో మన ఊచకోతకు వస్తారో చూడాలి సినిమాలు చూసినప్పుడు. సో ఏంటంటే అప్పుడప్పుడు మాట్లాడుతుంటే చాలా మాట్లాడేస్తాను, <laughs> చాలాసేపు అయింది అనుకుంటా వీడియో, ఎంతసేపు అయిందో నాకే తెలియదు. బట్ ఏంటంటే ఫైనల్గా ఇదనమాట, సందీప్ రెడ్డి వంగ పెట్టిన ఒక పోస్ట్ వల్ల బాలీవుడ్ మొత్తం తగలబడిపోతుంది. చిన్న డిస్కషన్ అయింది, షారుఖ్ ఖాన్ ఇంకా ప్రభాస్ ఎవరు నెంబర్ 1 హీరో అంటే ప్రజెంట్ మన ఒపీనియన్ ప్రకారం ఖచ్చితంగా ఎవరికైతే చాలా సాలిడ్ లైనప్ ఉందో వాళ్ళే నెంబర్ 1 హీరో. అంటే మన ప్రభాస్ గారే Indian biggest and number 1 hero. So ఫైనల్గా ఇదనమాట వీడియో. ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానివ్వండి, మన తెలుగులో వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నా కానీ ఎవరైనా సరే మన హీరో, మన తెలుగు హీరో ఇలా గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోయాడు. అలాగే మంచి మనసున్న హీరో ప్రభాస్ గారు. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే ప్రభాస్ గారి లైనప్ ఎంత డేంజర్గా ఉంది, మరి ప్రభాస్ గారు ప్రజెంట్ రాబోతున్న సినిమాలో మీరు ఏ సినిమా కోసం ఎక్కువగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.